యువతకు చదువుతో పాటు విదేశీ భాషల్లో శిక్షణ ఇచ్చేలా చర్యలు తీసుకుంటున్నట్లు AndhraPradesh విద్యా, IT శాఖల మంత్రి నారా లోకేష్ తెలిపారు. సీడాప్ ద్వారా శిక్షణ పొందిన పలువురు యువతులు తాజాగా జర్మనీలో ఉద్యోగాలు పొందిన నేపథ్యంలో వారికి మంత్రి నారా లోకేష్ అభినందనలు తెలిపారు. గ్రామీణ ప్రాంతాల యువతను అంతర్జాతీయ స్థాయికి తీసుకువెళ్లాలనే లక్ష్యంతో సీడాప్ కార్యాచరణ చేపట్టామన్నారు. వచ్చే ఐదేళ్లలో యాభై వేల మందికి విదేశీ ఉద్యోగాలు కల్పించడమే లక్ష్యంగా మొత్తం ఇరవై లక్షల ఉద్యోగాల సృష్టికి ప్రణాళికబద్ధంగా కృషి చేస్తున్నామని మంత్రి స్పష్టం చేశారు. సీడాప్ ద్వారా యువతకు విదేశాల్లో ఉద్యోగాలు దక్కేలా శిక్షణ ఇచ్చే వ్యవస్థను బలోపేతం చేస్తున్నామని, ఇకపై చదువుతో పాటు జర్మన్, జపనీస్, ఫ్రెంచ్ వంటి విదేశీ భాషల్లోనూ శిక్షణ అందించనున్నట్లు మంత్రి తెలిపారు. దీనివల్ల గ్రామీణ యువతకి విదేశాల్లో కెరీర్ అవకాశాలు విస్తృతంగా లభించనున్నాయి. విదేశాల్లో నర్సింగ్ ఉద్యోగం చేయడం తమ చిన్నపాటి కల అని, సీడాప్ ద్వారా ఆ కల నెరవేరిందని యువతులు హర్షం వ్యక్తం చేశారు. పేద కుటుంబం నుంచి వచ్చిన తాము జర్మనీలో ఉద్యోగం పొందడం వల్ల తమ తల్లిదండ్రులు గర్వపడుతున్నారు అంటూ ఆనందం వ్యక్తం చేశారు.
బాగున్నారా? బాగున్నారమ్మా? నమస్కారం బాబా.
జర్మన్లో
గారు బాగున్నారా? అమ్మా?
జర్మన్లో విష్ చేస్తున్నా.
జర్మన్లో గుడ్ మార్నింగ్ కదా మార్నింగ్, అది తప్ప నాకేం తెలియదు. నమస్కారం, నమస్కారం రామ్మా. బాగున్నారా? Good, good, good. Excited. మీరు బాగా చూపించారు, ఎందుకంటే చాలా ఎఫర్ట్ పెడుతుంది ప్రభుత్వం. ఇప్పుడు ఫస్ట్ అందరూ ఇంట్రడ్యూస్ చేసుకుంటాం one by one.
That's
Yes, sir. My myself K. Lokesh. I am from Kurnool. My father is K. Shivaramulu. He is a small businessman. My father, my mother is uh, K. Susila, housewife. Uh, నేను చిన్న కర్నూలు అనే గ్రామం నుంచి వచ్చాను సార్. నేను బీఎస్సీ నర్సింగ్ రెండు వేల ఇరవై మూడులో కంప్లీట్ చేసుకున్నాను సార్. నాకు నర్సింగ్ రెండు వేల ఇరవై మూడు.
రెండు వేల ఇరవై మూడు
నేను నర్సింగ్ జాయిన్ అయ్యాక ఫస్ట్ ఆఫ్ ఆల్ అబ్రాడ్ వెళ్ళాలని చాలా కోరిక ఉంటుంది సార్. నర్సింగ్ పూర్తయింది. తర్వాత అబ్రాడ్కి వెళ్ళాలని నేను చాలా కన్సల్టెన్సీ అన్ని ట్రై చేస్తాను. మినిమం వాళ్ళు six to eight lakhs amount అడిగారు సార్. సో నేను అటువంటి అని మెడికల్ కోడింగ్కి జాయిన్ అయ్యాను సార్. తర్వాత మా ఫ్రెండ్ శివరాజు నాకు ఇట్లా ఏపీ గవర్నమెంట్
శివరాజ్ గారు, శివరాజ్
శివరాజ్ ఏపీ గవర్నమెంట్ ఇట్లా లోకేష్ గారు మనకు ఇట్లా స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ కింద ఫ్రీగా education ఇచ్చి ఫ్రీగా అకామిడేషన్ ప్లస్ ఫ్రీగా జర్మనీ కూడా పంపిస్తున్నారని మా ఫ్రెండ్ చెప్పారు sir. So medical coding complete చేసుకొని ఇమీడియట్గా నేను ఇట్లా నర్సింగ్ విజయవాడ ఎస్ఆర్టీపీ సెంటర్కి వచ్చి జాయిన్ అయ్యాను సార్. అక్కడ మా ఐఏఎస్
జర్మన్ జర్మన్ నేర్చుకుంది అక్కడ.
జర్మన్ నేర్చుకొని సార్ వన్ ఇయర్ పట్టింది సార్.
ఎన్ని రోజులు పట్టింది మీకు? వన్ ఇయర్ పట్టింది.
విజయవాడ ఎస్ఆర్టీపీ వన్ ఇయర్ పట్టింది.
Free cost.
German ఎన్ని లెవెల్స్ ఉంటాయి?
Four
six levels కదా, language six levels.
six level sir.
So ఎన్ని ఎన్ని లెవెల్స్ నేర్చుకున్నావు ఇప్పటికి?
Four level.
Four four Okay, nice.
Four level exam complete అయ్యాక ఇంటర్వ్యూ కూడా క్రాక్ చేసుకున్నాను సార్. ఒకవేళ ఇదే నేను ఇక్కడ నర్సింగ్ చేసుకుంటే ఫిఫ్టీన్ థౌసండ్ వచ్చేది సార్ పర్ మంత్ శాలరీ. మీ దయ వల్ల నేను ఫ్రీగా వల్ల ఫ్రీగా చదువుకోవడం వల్ల two point six lakhs sir ఇప్పుడు పర్ మంత్ శాలరీ.
Thank you. చెల్లి చెప్పన్నా,
Good afternoon sir. నా పేరు రామ్ దివ్య. నేను ఉప్పులూరులో ఉన్న చిన్న ఫాదర్ రామ్ కోట
గ్రామం ఏ ఏ ఊరమ్మా, ఏ నియోజకవర్గం?
ఉప్పులూరు సార్, కంకిపాడు.
కనకపురం.
సో మా మా ఫాదర్ పేరు కోటయ్య సార్. ఆయన చిన్న ఫార్మర్. మా మదర్ వచ్చేసేసి house wife sir. So Mary B S C nursing నేను శోభనాద్రి సిద్ధార్థ కాలేజ్ ఆఫ్ నర్సింగ్ చిన్నపల్లిలో చదువుకున్నాను. చదువుతున్నాక ట్వంటీ థర్డ్లో నాకు కంప్లీట్ అయింది sir B S C nursing. Twenty twenty third నుంచి ట్వంటీ ఫోర్త్ వరకు వన్ ఇయర్ నేను పిన్నమనేని సిద్ధార్థలోనే జాబ్ చేశాను నర్సుగా. జాబ్ చేస్తున్నప్పుడు మా ఫ్యామిలీ వాళ్ళు న్యూస్ పేపర్లో వచ్చిన ఆర్టికల్ని చూసి ఇలా ఫ్రీ training ఇస్తున్నారంట నర్సెస్కి, జాబ్ training, అకామిడేషన్ కూడా ఫ్రీ అంట, జర్మనీలో ప్లేస్మెంట్ కూడా చూపిస్తున్నారంట. అంటే ఒకసారి నేను వచ్చి విజయవాడ సీడప్ ద్వారా ఎస్ఆర్టీపీ training సెంటర్లో రిజిస్టర్ అయ్యాను సార్. తర్వాత వచ్చేసేసి ప్రాసెస్ అంతా మంచిగా అయింది. ఐఏఎస్ వాళ్ళు కూడా బాగా హెల్ప్ చేశారు. మా training ప్రోగ్రాంలో ఏ వన్ నుంచి బీ టూ వరకు మేము కంప్లీట్ చేసుకున్నాము. ఇప్పుడు మొన్న జూన్లోనే నాకు కంప్లీట్ అయింది సార్ బీ టూ. ఇంటర్వ్యూ కూడా కంప్లీట్ అయింది. కీలానే జర్మనీ.
ఎందుకంటే మన పనితీరు బట్టి మనం బాగా చేస్తే they will look at us again. Andhra వైపు చూస్తారు. ఇప్పుడు కేరళ న్యాచురల్గా అనేక కారణాల వల్ల కేర కేరళ అనేది ఎమర్జ్ అయింది హెల్త్ కేర్ ప్రొవైడర్గా. బట్ ఆంధ్ర రాష్ట్రం ఇప్పుడు రావాలంటే మీ అందరిపైన కూడా ఈక్వల్లీ బాధ్యత ఉంది. సో నేను కూడా అందరిని కోరేది ఒక పట్టుదల, ఒక కమిట్మెంట్తో పనిచేయాలి. ఇప్పుడు చెల్లి అనింది చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారు, ఇక్కడ కొంతమంది చాలా ఇబ్బందులు కూడా ఎదుర్కొన్న వారు ఉన్నారు. అది దేవుడి పరీక్ష అమ్మా. అందరికీ ఏమనుకుంటారంటే జీవితం అనేది స్ట్రైట్ లైన్ ఎవ్వరికి ఉండదమ్మా. నా జీవిత ప్రయాణం చూడండి, రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు చూడండి, హైయెస్ట్ ఆఫ్ the highest చూసా, లోయెస్ట్ ఆఫ్ the lowest చూసా. కానీ ఒకటే అనుకున్నా, ఒక లక్ష్యం పెట్టుకున్నా, నేను ఇది సాధించాలి, అది సాధించాలంటే నేను ఏం చేయాలి, నా లక్ష్యం ఏంటి, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి చేయాలి. ఎందుకంటే దారి తప్పిన రాష్ట్రం సరైన దారిలో ఆయన ఒక్కడే పెట్టగలుగుతాడు. ఆయనకు పట్టుదల ఉంది, కమిట్మెంట్ ఉంది, చేయాలని తపన ఉంది, ఆయన నాయకత్వం నమ్ముకున్నవారు. దానికి అది చూసుకుని మేము అందరూ కమిటెడ్గా పనిచేసినాం. నేను నడిచే పాదయాత్రలో కంటిన్యూస్గా నాతో ఉన్నారు, మేము స్ట్రాటజీ డిస్కస్ చేసాము. ఫీల్డ్లో కూడా ఉన్నప్పుడు ఎవ్రీడే ఈవినింగ్ సిక్స్ థర్టీ సెవెన్కి పూర్తయింది ఒక గంట గంటన్నర కూర్చొని మాడుకున్నాను సరదాగా, ఏం చేస్తే బాగుంటుందిరా. అందుకే నాకు కూడా అర్థమైంది ఆంధ్ర రాష్ట్రంలో యువకుల ఆస్పిరేషన్స్ ఏంటని. బాబు సూపర్ సిక్స్ తొలి హామీ ఇరవై లక్షల ఉద్యోగాలు తొలి ట్వంటీ ల్యాక్ జాబ్స్, అది చాలా సీరియస్గా తీసుకుంటున్నాం మేము ఇక్కడ.
ఏదో ఒక నంబర్ ఇచ్చేసాం అయిపోయిందిరా, ఏదో లా- లెక్కలు రాసుకుంటే వెళ్దాం అనేది కాదు. కమిట్మెంట్, ఒక పట్టుదలతో చేస్తున్నాం. అందుకే స్కిల్ డెవలప్మెంట్ కూడా ఇప్పుడు నైపుణ్యం పోర్టల్ కూడా మనం ఆ, సెప్టెంబర్లో we're going to launch. నిన్న కూడా సీఎం గారు అడిగారు. నేను చూడాలి సార్, మీరు అయిపోయారు, రెండోసారి వెయిటింగ్ నేను చేయాలి. సీఎం గారు కూడా అడిగారు ఎంతవరకు వచ్చింది. సీఎం గారు కూడా నిన్న అడిగారు ఎప్పుడు లాంచ్ చేద్దాం ఏంటని. సో మాకు కూడా ఏంటంటే we we're very focused on job creation. మన రాష్ట్రంలోనే కాదు, మన దేశంలోనే కాదు, ప్రపంచంలో ఎక్కడ ఉద్యోగాలు ఉన్నా మనోళ్ళు ఉండాలి. ఇప్పుడు సీఎం గారు విజన్ ఎట్టు ఉంటుందంటే, ఇప్పుడు IT, ఆయన he sensed ఐటీలో పొటెన్షియల్ ఉందని సరైన నిర్ణయాలు తీసుకున్నారు. గ్లోబల్ వర్క్ ఫోర్స్లో ఇండియన్స్ తీసుకుంటే దాంట్లో థర్టీ పర్సెంట్ ఇప్పుడు తెలుగులో వచ్చేసారు IT.